ఇంకా సంతానాన్ని కనలేదు కాబట్టి, బిడ్డలు పుట్టలేదు కాబట్టి ఆ మృకండు మహర్షి బ్రహ్మగారి సభలోకి అడుగు పెడదామన్నా పెట్టలేకపోయాడు. ద్వారపాలకులను అడిగాడు. వాళ్ళన్నారు, సంతానం లేని వాళ్ళు బ్రహ్మసభలోకి ప్రవేశించలేరు, అందుకని మేం చెయ్యగలిగింది లేదు, వెనక్కి వెళ్ళిపోమన్నారు. ఆయన చాలా బాధతో తిరిగి వచ్చేశాడు. ఆయన తిరిగి వచ్చే లోపల కొంతమంది ఋషుల పత్నులు ఆ రోజున మరుద్వతి ఆశ్రమానికి వచ్చారు. అతిథి వచ్చినటువంటి వాడు, అందులో అంతటి శక్తి సంపన్నుడైనటువంటి అతిథి లభించడమే అదృష్టం. అటువంటి అతిథికి అన్నం పెట్టడం అంటే అంత తేలికైన విషయం అనుకోకూడదు. కొన్ని జన్మ జన్మల పాటు వంశాన్నంతటినీ కాపాడేస్తుంది ఒక్కొక్క మహాపురుషుడికి అన్నం వడ్డించినటువంటి పుణ్యం. అది ఏమంత తేలికగా లభించదు. గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు తరించిపోయేది ఎప్పుడంటే అటువంటి మహాపురుషులకు అన్నం వడ్డించడం చేతనే యజ్ఞం చెయ్యడంలో హవిస్సును అందించినంత ఫలితం. అంటే వాడు అన్నం కోసం అన్నం తిండవు, లోపల అగ్నిహోత్రాన్ని చల్లార్చడానికి అని అన్నం తింటాడు. పరిశేచనం చేసి ఐదు మాటలు హవిస్సు ఇచ్చి తింటాడు. అందుకని ఆయన యజ్ఞం చేసినట్లు అవుతుంది. కాబట్టి అటువంటి ఋషిపత్నులందరూ వచ్చారు. మరుద్వతి వాళ్ళని కూర్చోపెట్టి గబగబా వంట చేసి భోజనం పెట్టింది. వాళ్ళన్నారు, అమ్మా నీ పిల్లల్ని భోజనానికి పిలు, వాడితో కలిసి భోజనం చేస్తామన్నారు. యజమాని తినకూడదు. ఎవరైనా మహాత్ములు ఇంటికి వచ్చినప్పుడు వారితో కలిసి యజమాని అన్నం తినకూడదు. ఆ వచ్చిన వారు తిని వెళ్ళిపోయిన తరువాత తత్శేషాన్ని తినాలి. అలాగే పిల్లలుంటే మాత్రం ఇంటికి భోజనానికి వచ్చిన వాళ్ళు, అయ్యా మీ పిల్లలుంటే భోజనానికి కూర్చోపెట్టండి అంటారు. ఆ పిల్లలతో కలిసి తినాలి. తిని కాళ్ళు కడుక్కోవాలి. ఏ ఇంట తిని పెద్దలు కాళ్ళు కడుక్కున్నారో ఆ ఇల్లు వృద్ధిలోకి వస్తుంది. అందుకే అడుగుతారు, ఈ ఇంట ఎవరు కాళ్ళు కడిగారో ఇంత ఐశ్వర్యం వచ్చిందంటారు. ఒక్కొక్క మహాత్ముడొచ్చి కాళ్ళు కడిగిన వేళ అంత ఐశ్వర్యం వస్తుంది. అది కాళ్ళు కడగడం అన్న మాటకు అర్థం ఏమిటంటే ఆయన కాళ్ళు మనం కడగడం కాదు, ఆయనకి భూతతృప్తి కలిగింది. ఆయనకి ఏదో కాసిన కాస్త అన్నం పెట్టారు ఆ ఆ వేళకి అన్నం తిన్నాడు ఆయన. అన్నం తిన్నాడు కాబట్టి కాళ్ళు కడుక్కున్నాడు. ఆయన అన్నం తిని కాళ్ళు కడుక్కున్నాడంటే ఆయన ఆకలి తీరి తృప్తి పొందాడు. ఆయన తృప్తికి పరమేశ్వరుడు ఎంత సంతోషపడిపోతాడో. ఒరేయ్, నన్ను నమ్ముకున్న వాడికి వేళ పట్టున ఇంత అన్నం పెట్టావురా, కాళ్ళు కడుక్కున్నాడు రా, సంతోషంగా కూర్చున్నాడు రా, ఇచ్చేస్తున్నాడు నీకు మహదైశ్వర్యం అంటాడు. ఎటువంటి కోరికైనా తీరుస్తాడు. అందుకే మీ ఇంట్లో ఎవరైనా అన్నం తిన్నారా అని అడగరు, మీ ఇంట్లో ఎవరైనా కాళ్ళు కడుక్కున్నారా అని అడుగుతారు. పెద్దలైన వారి ఇంటికి వస్తే అందుకే ముందు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తారు. అన్నం తినగానే కాళ్ళు కడుక్కోవడానికి చోటు చూపిస్తారు. కాళ్ళు కడుక్కోవాలి. కాబట్టి ఆ వచ్చినటువంటి వాళ్ళు కూర్చుని, ఏదమ్మా నీ కుమారుణ్ణి పిలువు, కలిసి భోజనం చేస్తాం అన్నారు. భోజనం అనరు, దేవతార్చన అంటారు. అర్థం అవడానికి అలా అన్నానంతే. పెద్దల్ని పిలిచినప్పుడు అయ్యా మా ఇంటికి భోజనానికి రండి అనకూడదు, అయ్యా మా ఇంటికి దేవతార్చనకి రండి అనాలి. ఎందుకంటే ఆయన భోజనం చేయడం కోసమని రాడు, దేవతార్చనగా తింటాడు. అగ్నిహోత్రుడికి హవిస్సు ఇచ్చి తింటాడు. అందుకే మధ్యలో ప్రయత్నపూర్వకంగా మాట్లాడించకూడదు, వాళ్ళు మాట్లాడితే తప్ప. కాబట్టి మరుద్వతిని నీ పిల్లల్ని పంపమ్మా, కలిసి భోజ మేము దేవతార్చన చేస్తామంటే ఆవిడంది, అమ్మా ఏమనుకోకండి, నాకు సంతానం లేదంది. వాళ్ళు చటుక్కున లేచిపోయి అన్నారు, నిస్సంతువైనటువంటి స్త్రీ ఇంట మేము అన్నం తినం. ఎందుచేత అంటే నీ భర్త నీ మెడలో తాళి ఎందుకు కట్టాడు? ధర్మ ప్రజాపత్యర్థం, వంశం పెరగాలని. వంశం పెరగడానికి నువ్వు పనికి రాలేదు అంటే నీ భర్త సంతోషించలేదు. భర్త పరమేశ్వరుడు, ఆయన సంతోషానికి కారణం కానటువంటి జన్మ వ్యర్థమైంది. అటువంటి వారి చేతి వంట తినం, అందుకని మేము లేచిపోతున్నామమ్మా, ఏమనుకోకు, నీకు సంతానం లేదు కాబట్టి మేము వెళ్ళిపోతున్నాం అన్నారు వాళ్ళు. అంటే మరి ధర్మశాస్త్రం ధర్మశాస్త్రం అలాగే ఉంటుంది కఠినంగా, అందుకు కదు దత్తత స్వీకారం ఇటువంటివన్నీ వచ్చాయి. కాబట్టి ఆ మృకండు మహర్షి యొక్క భార్య మరుద్వతి చాలా బాధపడింది. అక్కడ బ్రహ్మసభ నుంచి తిరిగి మృకండు మహర్షి వచ్చేశాడు. ఇక్కడ మరుద్వతి వచ్చిన ఋషిపత్నులకు అన్నం పెట్టలేకపోయింది. ఎంతో బాధతో ఇంటికి రాగానే భర్తని కౌగిలించుకుని ఆయన కాళ్ల మీద పడి ఏడుస్తూ ఈ విషయం చెప్పింది. అయ్యా, నాకు సంతానం లేదని వాళ్ళు అన్నం తినకుండా వెళ్ళిపోయారు. ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోవడం కూడా ఈశ్వర కటాక్షానికి కారణమవుతుంది. వాళ్ళు అలా వెళ్ళారు కాబట్టే ఇన్నాళ్ళు దాని గురించి ఆలోచించనటువంటి మృకండు మహర్షి మనస్సులో ఆలోచన వచ్చింది, సంతానాన్ని కనాలి మనము. అలా కలగకపోవడానికి ఏ పాపము దోషము అడ్డొస్తోందో దాన్ని తీయగలిగిన వాడెవరున్నాడో వాడి పాదములను ఆ కోరికతో పట్టుకోవాలని. నేను ఆయన అన్నాడు, వనరకమింకదేవి భగవానుడు రాజకిరీటుడున్నవాడు, అనితరతుల్యుడాతడు దయాళువు భక్తవరప్రదాత. నేను ఆతని గూర్చి తపంబు కాటముగాను నర్చి ఒక సుపుత్రుని కనుగొందు. ఓ సతీ ముదమందునాత్మలో మనస్సులో సంతోషాన్ని పొందు, ఎందుకు బెంగపెట్టుకుంటావు? వనరకమింకదేవి ఏడవకు, భగవానుడు రాజకిరీటుడున్నవాడు పరమేశ్వరుడున్నాడమ్మా మనకి, పర పరమశివుడు, బెంగపెట్టుకోకు. అనితరతుల్యుడాతడు, ఆయనతో పోల్చడానికి సమానమైన దైవము లేదు. అటువంటి వాడు దయాళుడు భక్తవరప్రదాత, పరమదయ కలిగినటువంటి వాడు, భక్తులకు ఏ వరమైనా సరే ఇవ్వగలిగినటువంటి వాడు. అటువంటి పరమశివుడి గురించి నేను తపస్సు ఘనంగా చేసి ఆయన అనుగ్రహాన్ని పొందుతాను. అంటే ఆవిడంది, నేను కూడా వచ్చి మీకు శుశ్రూష చేస్తానని. అది భర్త భగవత్కార్యమునందు నిమగ్నమై ఉండగా శుశ్రూష చేయడం భార్య ధర్మం. అందుకని ఆమె కూడా బయలుదేరి వచ్చి భర్తకి శుశ్రూష చేస్తోంది. కాబట్టి ఇద్దరూ తపస్సులో ఉన్నట్టే. ఆ సమయం కొంతకాలం అలా తపస్సు నడిచిన తరువాత పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై మృకండు మహర్షిని పిలిచి ఒక మాట అన్నాడు. ఓయ్ మహర్షి, నువ్వు చేసినటువంటి ఈ అపారమైనటువంటి తపస్సు వల్ల నేను చాలా ప్రీతిని పొందాను. శివుడును మౌని చూచి ఎనియన్ చిత్తమునం తగమిచ్చినాడని విమలమైన చిత్తము, దూరపు భక్తియు తపంబు పెంపు, కానీ ఈ తపస్సంతా దేనికోసం చేశావు? సంతానం కోసం చేశావు. కాబట్టి నీకు నేను రెండు విషయాలు అడుగుతాను, ఈ రెండు విషయాల్లో నీకు ఏది కావాలో కోరుకో. మొట్టమొదటిది, నీకు యోగ్యత లేనటువంటి వాళ్ళు, శీలభ్రష్టులైనటువంటి వాళ్ళు, పరమ పాపాత్ములైనటువంటి వాళ్ళు బహుపుత్రులను ప్రసాదిస్తాను. ఎంతోమంది కొడుకులు పుడతారు, అటువంటి కొడుకులు కావాలా, లేకపోతే పదహారు వత్సరములకే పరమందు సుపుత్రు కోరెదో, పదహారు ఏళ్ళొచ్చేటప్పటికి పరాన్ని తెలుసుకోగలిగినటువంటి సుపుత్రుడు కావాలా? ఈ రెండిటిలో ఎవరు కావాలి అని అడిగాడు. అడిగితే ఆయన అన్నాడు, ఎందుకు దుష్టులైనటువంటి కుమారులు ఎంతమంది ఉంటే మాత్రం ప్రయోజనమే ఉంది, సుపుత్రుడు ఒక్కడు చాలు. కాబట్టి శివ నాకు ఒక్క సుపుత్రుణ్ణి ఇయ్యి అన్నాడు. తథాస్తు అన్నాడు. పిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడికి మార్కండేయుడు అని పేరు పెట్టారు. పేరు పెట్టి పేదలకు పెన్నిధి లభించినట్లు మృకండుడును తత్సతి అనవరతము ముద్దు కొమరిని చూచుచు హద్దులేని అరుసమున ఓలలాడిరి అన్ని మరచి. పరమ పేదవాళ్ళైనటువంటి వాళ్ళకి పెన్నిధి దొరికితే ఎంత సంతోషపడిపోతారో, లేక లేక పుట్టినటువంటి ఆ కొడుకుని చూసుకుని అంత పొంగిపోతున్నారు. మార్కండేయుడికి పరమశివుని యొక్క అనుగ్రహం చిన్నతనం నుంచి కూడా శివభక్తి అలవడింది. శివభక్తి చిన్నతనంలో అలవడడం అంత తేలికైన విషయం కాదు. ఎవరికైనా అలా అలవడి అంటే వాడు గత జన్మలలో ఎంతో తపస్సు చేసిన వాడు అని గుర్తు. అందుకే నడవగా వచ్చిన నాటి నుండి శివదేవళంబులకు ఏగుచుండు, పలుకగా వచ్చిన నాటి నుండి ఓం నమఃశివాయన్ సేపొద్దు పలుకుచుండు, వ్రాయగా వచ్చిన నాటి నుండి మెచ్చిన భక్తి శివ సహస్రంబును లిఖించుచుండు, చదువుగా వచ్చిన నాటి నుండి శివ ప్రబంధంబులను వల్లివేయు, భూతి సర్వాంగములనిపుడు పూయుచుండు, మెడను రుద్రాక్షలను తవిలి దాల్చియుండు, పార్థివేశ పార్థివేశార్చ ఏనాడు మాయకుండు, తగిన కొమరుడై చెరియించే మార్కండేయుండు అని ఆయన ఎంత భక్తితో ఉండేవాడు అంటే, చిన్నతనంలో పుట్టినప్పటి నుంచి కూడా అడుగులు వేయడం వచ్చినప్పటి నుంచి తనకి తానే ఆ తప్పటడుగులతో శివాలయం ఎటుందో అటువైపుకి నడిచి శివదర్శనానికి వెళ్ళేవాడు. ఆయనకి మాటలాడడం వచ్చినప్పటి నుంచే ఎవరూ ఉపదేశం చేయకుండానే నమశివాయ అంటుండేవాడు. వ్రాయడం వచ్చినప్పటి నుంచి శివకోటులను ఆ శివ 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 అన్న నామాన్ని వ్రాస్తూ ఉండేవాడు. చదవడం వచ్చినప్పటి నుంచి శైవ ప్రబంధాలన్నింటినీ కూడా చదివాడు. విభూతి ఒంటికి అలదుకోవడం అంటే ఎంత ప్రీతో ఆయనకి. ఎప్పుడు విభూతి సర్వాంగములను దాల్చియుండు, శరీరావయములకు విభూతి రాసుకునేవాడు.
తవిలి రుద్రాక్షల మెడ దాల్చియుండు, మెడలో రుద్రాక్షమాల వేసుకుని ఉండేవాడు. పార్థివేశార్చ ఏనాడు బాయకుండు, పార్థివలింగాన్ని చేసి తీసుకొచ్చి పూజ చేయడం ఎన్నడూ మర్చిపోలేదు. అలా పార్థివేశార్చ చేస్తూ ఉండేవాడు. సద్గుణములకు మారుపేరై మార్కండేయుడు జీవిస్తున్నాడు. తల్లిదండ్రులు సంతోషంతో కాలం గడిపేస్తున్నారు. ఆయుర్దాయం పూర్తయిపోతోంది. పదహారో సంవత్సరం వచ్చేసింది. నారద మహర్షి వచ్చారు. పిల్లవాణ్ణి తీసుకెళ్లి నమస్కారం చేయమన్నారు. ఆయన అన్నారు, కొడుకు పుట్టాడన్న సంతోషంలో కొడుకు యొక్క ఆయుర్దాయం అయిపోతోందని మీరు తెలుసుకోలేకపోతున్నారు. పదహారో సంవత్సరం వచ్చేసింది ఈ పిల్లాడికి. కాబట్టి రక్షించగలిగిన వాడు మళ్ళీ పరమశివుడు ఒక్కడే. ఈ పిల్లవాణ్ణి పరమశివుడి కాళ్ళు పట్టుకోమ్మని పంపించేయండి అన్నాడు.